మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Vijayawada Nadendla Manohar, Janasena PAC chairman Pawan Kalyan త్వరలోనే జనంలోకి వస్తున్నారు. మేనిఫెస్టో, ప్రచార అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాం. Janasena, TDP కలవకూడదని చాలా మంది ఎదురు చూశారు, ప్రయత్నాలు కూడా చేశారు. ఇరు పార్టీలు కలిసి పని చేస్తే ప్రజలకు, రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ప్రజల నుంచి వచ్చిన నిర్ణయం కాబట్టే దీనిని ఎవరూ వ్యతిరేకించడం లేదు. రాజకీయ పార్టీగా మా నేతల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని Pawan Kalyan స్పందిస్తారు. TDP, Janasena పొత్తులో ఉన్నందున పొత్తు ధర్మాన్ని పాటించాలి. పొత్తులు, సీట్లు విషయానికి ఇరు పార్టీల అధినేతలు చర్చించుకుని నిర్ణయాలు ప్రకటిస్తారు. సగం సగం సమాచారంతో ఎవరో ఏదో మాట్లాడితే మేము స్పందించడం, శాసనసభ గౌరవాన్ని పెంచే విధంగా సభాపతి తీరు ఉండాలి. YCP ఎమ్మెల్యేలు చాలా మంది మమ్మలను కలుస్తూ ఉంటారు. ఎన్డీఏలో భాగస్వామిగా Janasena ఉంది. రాజకీయ పార్టీగా మేము ఇండిపెండెంట్, సిద్ధాంతాల ప్రకారం ఇతర పార్టీలతో కలిసి పని చేస్తాం. పొత్తులు విషయంలో మా అధినేత నిర్ణయాన్ని మేము స్వాగతిస్తాం. బీజేపీ, TDP, Janasena కలిసి వెళితే ప్రజలకు మేలు జరుగుతుందని మా అధ్యక్షుడి ఆలోచన. Janasena, TDP సంయుక్తంగా కలిసి సమావేశాలు పెట్టుకుని ముందుకు సాగుతాం. YCP విముక్త andhrapradesh కోసం మేమంతా కలిసి పని చేస్తాం. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికీ స్వేచ్ఛ ఉంటుంది. జగన్ ముందు మాతో అంశాల వారీగా చర్చకు రావడానికి సిద్ధమా? కనీసం మీడియా ముందుకు వచ్చి వివరాలు చెప్పడానికైనా సిద్ధమా? ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.